మరో 5,000 కోట్లు అప్పులు సమీకరించనున్న రాష్ట్ర ప్రభుత్వం. బా, మంచి ఆర్టికల్ ఇది. ఎక్కడో లోపల చిన్నగా ఈనాడులో. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 1000 కోట్లకి వెళ్తే బ్యానర్ ఐటమ్, అప్పుల కుప్ప, అప్పుల అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అడుక్కు తింది, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోయింది, ఇలా బొందయింది, ఇలా బోలయింది, ఇట్లాంటి వార్తలు రాసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి నెల దాదాపుగా 14-15 వేల కోట్లు అప్పులు చేస్తూ ఉంటే చిన్న న్యూస్, 5,000 కోట్లు మళ్ళీ అప్పులు తేబోతా ఉన్నారని. మొన్నటి వరకు ఈ 14 నెలల కాలంలో తెచ్చిన అప్పు 1,91,000 కోట్లు. ఇప్పుడు దీంతో కూడా కలిస్తే 1,96,000 కోట్లు. 15 నెలల కాలంలో దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల అప్పు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 3,30,000 కోట్లు 60 నెలల కాలంలో, 5 సంవత్సరాలు, 2 ఏళ్ళు కోవిడ్ ఉన్నా. కానీ అప్పుడేమో శ్రీలంక అయిపోయింది, వెనిజులా అయిపోయింది. మరి ఇప్పుడు సూడానికి ఇంకేమైనా ఉంటే అట్లాంటివి అవ్వాలి కదా. సో అప్పుల గురించి ఎంత దుష్ప్రచారం చేసిందో ఈ ప్రభుత్వం మీకు తెలుసు. అదే మంగళవారం వస్తే అప్పులు గుర్తొస్తాయి. 2 లక్షల కోట్ల రూపాయలు ఈ 14 నెలల కాలంలో అప్పులకు తీసుకొని వెళ్ళినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. దీని మీద మాత్రం వీళ్ళు కవర్ చేసుకుంటే వార్తలు రాస్తారు.